పూర్వం మగధ రాజ్యాన్ని విచిత్రసేనుడు అనే రాజు పాలించేవాడు. మగధ కొండలు, లోయలు, అడవులు, పచ్చని చేలతో సుసంపన్నంగా ఉండేది. మగధలోనే ఉన్న చిత్రపురంలో చలపతి తన కొడుకు గోవిందుడితో కలిసి నివసించేవాడు. చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో చలపతి గోవిందుడిని అతి గారాబంగా పెంచాడు. చలపతి తన కొద్దిపాటి పొలాన్ని కష్టపడి సాగు చేసుకుంటూ కొడుకుతో జీవిస్తుండేవాడు. కాని యువకుడైన గోవిందుడు ఏ పని చేయకుండా సోమరిగా తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు ఉదయం నిద్రపోతున్న గోవిందుడితో చలపతి,
ఇంకా ఆ ముద్దు నిద్రేమిట్రా? బారెడు పొద్దెక్కినా ముసుగు తన్ని పడుకోనున్నావు.
అబ్బా, పడుకోని నాన్న, ఇప్పుడు నేను లేచి ఏం చేయాలి?
నాయనా గోవిందు, మనకి రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి. నా కష్టం మీదనే ఇల్లు నడుస్తోంది. ఇన్నాళ్ళు నువ్వు ఏ పని పాట లేకుండా తిరుగుతున్నావు. నాకా వయసు అయిపోతోంది. ఏ పని చేయకుండా ఉంటే నీకు పిల్లనెవరిస్తారు చెప్పు? అయినా నా అతిగారాభమే నిన్ను ఇలా తయారు చేసింది. సరే, అయిందేదో అయిపోయింది. రేపటి నుంచి నాతో రోజు పొలానికి రా, పొలం పనులు నేర్చుకో.
నాన్న, నువ్వు ఒట్టి అమాయకుడి కాబట్టి కష్టపడి పనిచేశావు. నేను నీలా కాదు. చూస్తూ ఉండు, మనం త్వరలోనే ఈ రాజ్యంలోకెల్లా గొప్ప ధనవంతులం అవుతాం.
ఉట్టికెక్కలేనమ్మా, ఆకాశానికి ఎగిరిందట. ఇక్కడ ఒక్క పూట గడవడమే కష్టంగా ఉంటాను. అయినా ఉన్నట్టుండి ధనవంతులం అవ్వాలంటే మనకి ఎక్కడైనా నిధి నిక్షేపాలు దొరకాల్సిందే. <laughs>
భలే చెప్పావే. మన రాజ్యం పొలిమేరల్లో ఉన్న అడవిలో నిధులు దాగున్నాయని బామ్మ కథలు కథలుగా చెప్తుండేది కదా. నేను మన రంగడు కలిసి వాటిని వెతికే పని మీదే ఉన్నాము.
ఒరేయ్, ఆ అడవి పక్కనే ఉన్న కొండల్లో నైరుతి నుంచి ఈశాన్యం వరకు పొడవుగా లోతుగా ఉండే ఒక లోయ ఒకటి ఉంది. అది అతి ప్రమాదకరమైన లోయ. అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చిన దాఖలాలు లేవు. అందుకే దాన్ని మృత్యులోయ అంటారు. పొరపాటున కూడా అక్కడికి వెళ్ళకో. అయినా కష్టపడి పని చేసుకోక ఈ నిధులు నిక్షేపాల కోసం వేట ఎందుకు చెప్పు? కష్టపడకుండా ఏది దక్కదు. ఒకవేళ దక్కినా అది నిలబడదు. నా మాట వినరా నాయనా?
తండ్రి మాటలకు గోవిందుడు చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన మిత్రుడు రంగడి వద్దకు వెళ్ళి,
రేయ్, నాన్న నన్ను ఆయనతో పొలానికి వెళ్ళి పని నేర్చుకోమని ఒత్తిడి చేస్తూనే ఉన్నాడు. మనం మన పనిని త్వరగా ముగించాలరా.
ఇదే ముసలాళ్ళతో చిరాకు. ఎప్పుడు అది చెయ్యి ఇది చెయ్యని ఏదో ఒక రొద. అవును, దెయ్యాలు నిధులకు కాపలా ఉంటాయంటగా మా తాత చెప్పాడు. అయినా ఇప్పుడు ఆ దెయ్యాలు ఉంటాయంటావా?
దెయ్యాలు లేవు, భూతాలు లేవు. ముందు మనం నిధి వేటకి వెంటనే వెళ్ళాలిరా. మన ఊరి చివర అడవిలో ఉన్న మర్రి చెట్టు త్వరలో నిధి ఉంటుందని అందరూ అంటుంటారు కదా. ఈ రాత్రి అక్కడికి వెళ్ళి నిధిని వెతుకుతాం.
అమ్మో, రాత్రి అడవుల్లోకా? నన్ను రమ్మని అడగొద్దు బాబు, నాకు భయం.
ఒరేయ్, అలా భయపడితే నిధి దొరుకుతుందా? పగలు వెళ్తే అందరికీ తెలిసిపోతుంది. మనలాగే ఇంకా చాలామంది వెతకడానికి పోటీకి వస్తారు. సరేలే, నేనొక్కడినే వెళ్తాను.
అర్ధరాత్రి గోవిందుడు మర్రి చెట్టు వద్దకు వెళ్ళాడు. మర్రి చెట్టు తొర్రలో వెతుకుతుండగా ఒక తెల్లని ఆకారం చెట్టు మీద నుంచి గాల్లో ఎగురుతూ గోవిందుడి ముందుకు వచ్చింది.
ఎవరు నువ్వు? ఇంత రాత్రివేళ భయం లేకుండా ఈ కారడవిలో నీకేం పని? అయితే రంగడు చెప్పింది నిజమేనన్నమాట. ఇక్కడ ఉన్న నిధికి ఈ దెయ్యం కాపలా కాస్తున్నట్లుంది. ఎలాగైనా ఈ దెయ్యాన్ని మచ్చిక చేసుకోవాలి. అయ్యా దెయ్యం గారు, నా పేరు గోవిందుడు. నాకు మీ సాయం కావాలి. నేను నిధుల కోసం అన్వేషిస్తూ మీరు నిధులకు కాపలా ఉంటారని ఎవరో చెప్పగా విని వచ్చాను. నిధి నిక్షేపాలు ఎక్కడున్నాయో చెప్పి బంగారం ఇప్పిస్తే ఇంటికి వెళతాను. <laughs> ఏమిటి, నిధి కోసం వచ్చావా? నా దగ్గర ఏ నిధి లేదు. సమయం వృధా చేసుకోకు. కష్టపడి పని చేసుకొని హాయిగా ఉండక ఈ నిధుల వెంట పరుగులెందుకు? వెళ్ళు, వెళ్ళి హాయిగా పని చేసుకో. నువ్వు కూడా మా నాన్నలాగే కష్టపడమంటున్నావు. అది నా వల్ల కాదు. నిధి ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్ళేది. నువ్వింతగా పట్టుబడుతున్నావు కాబట్టి నిధి ఇస్తాను. కానీ ఒకటి కావాలంటే ఇంకోటి ఇవ్వాలి కదా. నేను నీకు నిధి ఇస్తే నాకేంటి లాభం? సరే, నిధి కోసం ఏమైనా ఇస్తాను. నీకేం కావాలో చెప్పు త్వరగా. నీ శరీరంలో కొన్ని భాగాలు ఇస్తే దానికి సరితూగే డబ్బును నీకిస్తాను. కుడి చేతి కోసం పదివేల వరహాలు, కాలి కోసం పదివేల వరహాలు, రెండు కళ్ళకి లక్ష వరహాలు. చెప్పు, ఏ భాగాన్ని ఇస్తావో? ఏమిటి, డబ్బు కోసం నా శరీర భాగాలను ఇవ్వాలా? అవి ఇస్తే నేనెలా బ్రతకాలి? మరి కష్టపడకుండా డబ్బు కావాలంటే ఎలా? దేవుడు నీకు దేహం అనే విలువైన నిధిని ఇచ్చాడు. దానిని సరైన దారిలో ఉపయోగించి కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించుకో.
నేను కూడా నీలాగే పని చేయకుండా నిధుల కోసం వెతికి జీవితాన్ని నాశనం చేసుకున్నాను. నిధి వేటలో గోడ కూలి మరణించాను. బంగారపు నిధి దొరికింది కానీ దానిని ఉపయోగించుకోవటానికి అంతకంటే విలువైన ఈ దేహాన్ని పోగొట్టుకున్నాను. నువ్వు నాలాగే తప్పు చేస్తున్నావు. నా మాట విని వెళ్ళి హాయిగా బ్రతుకు. నిన్ను ఎంతో గారాబంగా పెంచిన నీ తండ్రిని ప్రేమగా జాగ్రత్తగా చూసుకో. ఇక నుండి కష్టపడి పనిచేస్తాను. నన్ను మనిషిగా మార్చిన నీకు ధన్యవాదాలు. నీలాంటి వారు మారితే ఇంటికే కాదు రాజ్యానికి ఉపయోగపడతారు. ఇక వెళ్ళి అనుభవజ్ఞుడైన నీ తండ్రి చెప్పినట్లు విని హాయిగా బతుకు. పో.
అలా మారిన గోవిందుడు దయ్యం దగ్గర నుంచి ఇంటికి వెళ్ళి తండ్రితో జరిగినదంతా చెప్పాడు. అంతా విన్న చలపతి,
ఆ దెయ్యం పుణ్యమా అని ఇన్నాళ్లకు నీలో మార్పు కలిగింది. సంతోషం.
నాన్న, రేపటి నుంచి నీతో పాటు వచ్చి పొలం పనులు నేర్చుకుంటాను.
<laughs> అయితే ఇక పెళ్ళికి అమ్మాయిని వెతకాల్సిందే.
ఆ మాటతో ఇద్దరూ చాలా కాలం తర్వాత హాయిగా నవ్వుకున్నారు.
నాన్న ఎంతో కాలం తర్వాత ఇంత సంతోషంగా ఉన్నారు. ఇక ఎప్పుడు నాన్నని ఇబ్బంది పెట్టకూడదు. ఇన్నాళ్ళు నాన్న నన్ను చూసుకున్నారు. ఇప్పుడిక నా వంతు.
గోవిందుడు తండ్రితో పాటు రోజూ పొలానికి వెళ్ళి అన్ని పనులు నేర్చుకున్నాడు. పొలం పనుల్లో తండ్రికి ఉన్న నైపుణ్యాన్ని చూసి గోవిందుడు ఆశ్చర్యపోయాడు. ఒకరోజు పొలం నుంచి ఇంటికి వచ్చిన గోవిందుడు కంగారుగా,
నేను ఈరోజే గమనించాను, ఒక చిత్రమైన కలుపు మొక్క మన పొలంలో ఈశాన్యం వైపు బాగా పెరిగిపోయి పంటను నాశనం చేస్తుంది నాన్న. నాకు చాలా కంగారుగా ఉంది.
నువ్వేమీ కంగారు పడకు నాయనా. పొలంలో కొన్ని మూలికలతో చేసిన ఔషధాన్ని చల్లితే అన్ని కలుపు మొక్కలు అట్లే మాడిపోతాయి. ఆ ఔషధాన్ని చల్లితే కలుపు మొక్కలు చావడమే కాదు, పంట ఏపుగా పండి అధిక దిగుబడిని ఇస్తుంది. దానిని నేను రాత్రికి చేసి ఉంచుతాను. రేపు వెళ్ళి పొలంలో చల్లు.
నేను రేపే పొలంలో చల్లుతాను నాన్న. మళ్ళీ కలుపు మొక్కలు పంటను నాశనం చేయకుండా చూసుకుంటాను.
ఇలా తండ్రి దగ్గర ఎన్నో తెలియని మెళకువలు నేర్చుకున్నాడు గోవిందుడు. కష్టించి పనిచేయటం వలన ఆ ఏడు ఎక్కువ దిగుబడి రావడంతో ఇంకొక రెండెకరాలు కొన్నాడు. కొంతకాలం తర్వాత పక్క ఊరి వీరయ్య కూతురు రాధతో గోవిందుడి వివాహం జరిగింది.
రాధ మంచి గృహిణి మాత్రమే కాకుండా మామగారైన చలపతిని తన తండ్రిలా చాలా ప్రేమగా చూసుకునేది. కాలచక్రం గిర్రున తిరిగింది. మగధరాజు విచిత్రసేనుడు మంత్రి సుబుద్ధితో రాజ్యం బాగోగుల గురించి చర్చిస్తుండగా ఒక భటుడు వచ్చి,
ప్రభు, ఎవరో ఒక వ్యక్తి చాలా దూరం నుంచి వచ్చానని తన సమస్యను మీతో విన్నవించుకోవాలని పట్టుబడుతున్నాడు.
సరే, వెంటనే ప్రవేశపెట్టండి.
దండాల్ మహారాజా, నా పేరు జాలయ్య. తమరి రాజ్యంలో కూలి పని చేసుకునేటోణ్ణి. అయ్యా, మా నాన్నకు అరవై ఏండ్లు దాటాయి. ఏ పని చేసే శక్తి లేక ఇంట్లోనే పడి తింటూ ఉంటాడు. పైగా ఆయనకి చాదస్తం ఎక్కువైంది. దానికి తోడు ఈ మధ్య అనారోగ్యంతో బాధపడుతున్నాడు. నా భార్య ఏమో ఈ ముసలోడికి సేవలు చేయలేను, చస్తే బాగుండు అనుకుంటుంది. అందుకే వారానికి రెండు రోజులు పనికి పోకుండా మా నాన్నను చూసుకుంటున్నాను. దీంతో ఇల్లు గడవడం కష్టంగా ఉంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు? నీ ఆలోచన ఏమిటో చెప్పు.
మా నాన్నని పోషించడం కష్టంగా ఉంది. ఎక్కడన్నా వదిలేసి రమ్మని నా భార్య చెవులో జోరీగలాగా ఒకటే పోరు పెడుతోంది. ధర్మప్రభువులు తమరే ఏదో దారి చూపాలి.
నువ్వేమీ దిగులు పడకు. దీని గురించి త్వరలోనే ఒక కొత్త శాసనం చేస్తాను. నువ్వింకా వెళ్ళవచ్చు.
జాలయ్య వెళ్ళిపోయాడు. మరుసటి రోజు
మహామంత్రి, రాత్రి మేము శయన మందిరంలో ఉన్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది.
పేరుకు తగ్గట్టే చిత్ర విచిత్ర శాసనాలు చేసే మహారాజుకు ఇప్పుడేమి ఆలోచన వచ్చిందో, అది ఎవరి కొంప ముంచుతుందో అని ఆలోచిస్తూ,
తమరికి వచ్చిన ఆ గొప్ప ఆలోచన ఏమిటో నాకు వినాలనుంది. సెలవేయండి మహాప్రభు.
మన రాజ్యంలో యువత శాతం తగ్గి ముసలివారి శాతం పెరుగుతుంది.
అవును ప్రభు, పెరుగుతున్న వైద్య సదుపాయాల వలన మన రాజ్యంలో ప్రజల ఆయు ప్రమాణం పెరిగింది.
అవును, ఇదే నా ఆందోళనకు కారణం. దాని గురించి ఆలోచించగా ఆలోచించగా చివరికి ఒక తరుణోపాయం దొరికింది. అరవై ఏళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరిని మన రాజ్యంలో గల మృత్యులోయలో వదిలేయమని శాసనం చేయిస్తే ఎలా ఉంటుంది మహామంత్రి?
ప్రభు, నిన్న వచ్చిన వ్యక్తి తండ్రికి తిండి పెట్టలేని దౌర్భాగ్యుడు. అతని మాటలు ప్రామాణికంగా తీసుకుని శాసనం చేయొద్దు. తండ్రి భారం కాదని ఎంతో ప్రేమతో చూసుకునే కుటుంబాలు మన రాజ్యంలో ఎన్నో ఉన్నాయి. వాళ్ళని పిలిచి విచారణ చేయండి.
మన రాజ్యంలోని యువత వలన ఉత్పాదక శక్తి పెరిగి రాజ్యం సుసంపన్నంగా ఉంటుంది. అరవై ఏళ్ళు దాటిన వృద్ధుల వలన మన ఖజానాకు భారం. వారు పని చెయ్యలేరు, ఇంట్లో పని లేకుండా కూర్చుని ఉంటారు. దీని వలన ఆహారం వృధా అవుతుంది.
మీతో విభేదిస్తున్నందుకు నన్ను మన్నించండి ప్రభు. వృద్ధుల అనుభవం, జ్ఞానం యువతకు మార్గదర్శకాలు. వారు అడుగుజాడల్లో నడిస్తే పిల్లలకు కూడా జ్ఞానం వస్తుంది. అటువంటి వృద్ధులను వద్దనుకుంటే యువత నిస్తేజం. దయచేసి మీ ఆలోచనని విరమించుకోండి.
ఇక దీనిపై ఏ విచారణ, చర్చ అవసరం లేదు. నా మాటే శాసనం. వెంటనే అమలుపరచండి.
ఇక ఆ మూర్ఖపు రాజుతో వాదించి లాభం లేదని మౌనంగా ఉండిపోయాడు మంత్రి.
ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏమనగా, మన రాజ్యంలో ఇక నుండి అరవై ఏండ్లు పైబడిన వాళ్ళు జీవించే హక్కును కోల్పోయారు. అరవై ఏండ్లు దాటిన వారిని వారి పిల్లలు మృత్యులోయలో వదిలి రావాలి. అలా చేయని పక్షంలో వారి కుటుంబాన్ని కూడా మృత్యులోయలో వదిలిపెడతారహో.
ఇన్నాళ్లకు నాకు మంచి రోజులు వచ్చినట్టున్నాయి. మహారాజు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. రేపే నేను మా ముసలి నాన్నను మృత్యులో ఇలా వదిలేసి వస్తాను.
ఇదెంత అన్యాయంరా! మన మహారాజు మూర్ఖుడు. తండ్రుల విలువ మీకు తెలీదు. మనకేదైనా సమస్య వచ్చి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఇంట్లో పెద్దవారుంటే తమ అనుభవంతో చక్కని పరిష్కారం చూపిస్తారు.
నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుందిరా, కానీ రాజాజ్ఞ దాటలేం కదా.
చలపతి గోవిందుడిని పిలిచి,
నాయనా గోవిందు, రేపటితో నాకు అరవై ఏండ్లు వస్తాయి. నన్ను మృత్యులోయలో వదిలేసే సమయం వచ్చేసింది. నువ్వు రాధ ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండండి.
ఈ మాటలు విన్న గోవిందుడు, రాధ దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు. మామయ్య, మీరు మృత్యులో ఎక్కిపోవడానికి నేను ఒప్పుకోను. మీరు పోతే మాకు పెద్ద దిక్కెవరు?
నాన్న, ఏది ఏమైనా నిన్ను వెళ్ళనివ్వను.
నన్ను మృత్యులోయలోకి పంపించేది మీరు కాదు కదా. ఇది రాజాజ్ఞ. దీనిని ధిక్కరిస్తే మనమందరినీ మృత్యులోయలోకి పంపించేస్తారు. అందుకే నన్ను ఒక్కడినే వెళ్ళనివ్వండి. మీరు పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి.
గోవిందుడు ఇక చేసేది లేక భగవంతుడిపై భారం వేసి తండ్రితో మృత్యులోయ వైపు నడవసాగాడు.
నాన్న, చాలా దూరం నడిచి నడిచి అలసిపోయావు. మృత్యులోయ మొత్తం ఎగుడు దిగుడు రాళ్లతో నడవడం కష్టంగా ఉంటుంది. నా భుజాలపై మిమ్మల్ని మోసుకెళ్తాను.
గోవిందుడు తండ్రి చలపతిని భుజం మీద మోసుకుని మృత్యులోయ వైపు నడవసాగాడు. అర్ధరాత్రి దాటింది. గోవిందుడు తండ్రిని భుజం మీద మోసుకుని మృత్యులోయ వైపు వెళ్తున్నాడు. చలపతి తన చేతికి అందిన చెట్టు కొమ్మలు విరుస్తూ రహదారి మీద వేస్తున్నాడు. తండ్రి చేసే పని గోవిందుడికి అర్థం కాక,
నాన్న, ఎందుకు దారంతా చెట్టు కొమ్మలు విరిచి కింద వేస్తున్నావు?
నాయనా, ఈ చీకట్లో నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు దారి తెలియక ఇబ్బంది పడతావని కొమ్మలు విరిచేస్తున్నాను. అలా చేస్తే నీకు గుర్తుగా ఉంటుందని.
తండ్రికి తనపై గల ప్రేమకు కన్నీళ్లు వచ్చాయి. తాను ఎంత పెద్ద తప్పు చేయబోతున్నాడో అర్థమయ్యి,
నాన్న, నేను నిన్ను మృత్యులోయలో వదిలిపెట్టి తప్పు చేయను. ఇప్పుడే ఇంటికి తీసుకుని వెళ్తాను.
వద్దు నాయనా, అంత పని చేయకు. నా వలన కుటుంబం మొత్తం మృత్యులోయ పాలు అవుతుంది. ఇది నా ఒక్కడితోనే పోనివ్వు.
నీకు ఈరోజు వచ్చిన పరిస్థితి రేపు నాకు వస్తుంది కదా. లేదు నాన్న, ఈ విషయంలో నువ్వు ఇంకేం చెప్పినా వినను. ఒకవేళ రాజుగారికి ఈ విషయం తెలిస్తే మేమంతా మీతో పాటే మృత్యులోయకు వస్తాం
అంటూ తండ్రి వారిస్తున్నా పట్టించుకోకుండా చలపతిని ఇంటికి తీసుకుని వచ్చి అటకపై దాచాడు. మరుసటి రోజు రచ్చబండ దగ్గర,
ఏరా, మీ నాన్నని మృత్యులోయలో వదిలేసి వచ్చావా?
అవును, వదిలేసి వచ్చాను.
అదృష్టవంతుడివి. ఇక నువ్వు ఏమి చేసినా అడిగే నాదుడు లేడు. నీకు స్వేచ్ఛ దొరికింది.
ఒరే, ఇంకా నువ్వు మారవురా. కొంతకాలానికి నీ కొడుకు నిన్ను మృత్యులోయలో వదిలితే అప్పుడు తెలుస్తుంది నీకు. మన తల్లిదండ్రులు మన మేలు కోరేవారే కానీ ఏనాడు మనకి ఇసుమంత అపకారం చేయరు. మనమేరా వారిని కష్టపెడుతుంటాము, వారి చర్యలను విసుక్కుంటాము.
నిజమేరా, నాకు అర్థమైంది.
వచ్చే వారం మా నాన్నకి అరవై ఏళ్ళు నిండుతాయిరా. మా నాన్నని మృత్యులోయకి పంపించాలి. దేవుడా, రాజుగారి శాసనాన్ని ఈలోపు రద్దు చేసుకునేలా చెయ్యి స్వామి.
గోపయ్య, ఆ రోజు రావాలని దేవుడిని నేను కోరుకుంటున్నాను.
చలపతి రోజూ పగలంతా అటక మీద ఉండి రాత్రి ఎవరికీ తెలియకుండా చడీ చప్పుడు కాకుండా కిందకి దిగి గోవిందుడు రాధతో సంతోషంగా ఉండేవాడు. ఒకరోజు,
నాయనా గోవిందు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. దుక్కి దున్నడానికి ఇదే అదను. రేపు ఆ పనులు చూడు.
అలాగే నాన్న, నువ్వు చెప్పినట్టే చేస్తాను. రాజు చెప్పినట్లు నిన్ను మృత్యులోయలో వదిలేసి ఉంటే ఎంత ఘోరం జరిగి ఉండేది. నాకు సకాలంలో సరైన సూచనలు ఎవరు ఇచ్చేవారు?
కొంతకాలం తర్వాత విచిత్రసేనుడు మంత్రి సుబుద్ధితో,
మహామంత్రి, అరవై ఏండ్లు దాటిన వృద్ధులను మృత్యులోయలో వదిలి రావాలని మనం చేసిన శాసనం ఎంతవరకు ఫలితాలనిచ్చింది?
మహామంత్రి సమాధానమిచ్చేలోపే ఒక భటుడు ఒక యువకుడిని రాజు ముందుకు తీసుకుని వచ్చాడు.
ప్రభు, ఈ యువకుడి పేరు సింగయ్య. ఇతడు గత రెండు నెలలుగా దొంగతనాలు చేస్తూ పట్టుబడుతూనే ఉన్నాడు. కానీ ఇతనిలో పరివర్తన రాకపోగా ఇంకా తీవ్రమైన నేరాలు చేస్తూనే ఉన్నాడు.
ఎందుకిలా చేస్తున్నావు? శిక్ష పడుతున్నా నీకు భయం లేదా?
ప్రభు, నేను నేరం చేస్తే శిక్షించాలి, తప్పులేదు. కానీ ఏ తప్పు చేయని నా తండ్రిని అరవై ఏండ్లు దాటాయని మృత్యులోయకి పంపి శిక్షించే హక్కు మీకెవరిచ్చారు? ఇది ఈ రాజ్యంలో ప్రతి ఒక్కరూ బ్రతికే హక్కుని బలవంతంగా లాక్కోవడమే అవుతుంది.
రాజుకి అతని మాటలకు కోపం వచ్చినా తమాయించుకొని,
అరే, నువ్వెందుకు నేరాలు చేస్తున్నావు అని అడిగితే సంబంధం లేని మీ నాన్న విషయం మాట్లాడుతున్నావు.
సంబంధం ఉంది మహారాజా. మా నాన్న కష్టంతో మా కుటుంబం నడిచేది. అటువంటిది మా నాన్నని అరవై ఏండ్లు వచ్చాయని మృత్యులోయకి పంపించారు. అప్పటి నుండి మా బ్రతుకులు తారుమారయ్యాయి. నా చదువు మధ్యలోనే ఆగిపోయింది. ఏ పని చేత కాలేదు. ఇంట్లో బుద్ధులు చెప్పే నాన్న లేడు. అందుకే దొంగతనాలు చేసుకుంటూ బతుకుతున్నాను. దీనికి కారణం మీరే. నన్ను శిక్షించే ముందు దీనికి కారకులైన మిమ్మల్ని కూడా శిక్షించాలి కదా. ప్రభువుకు ఒక న్యాయము, ప్రజలకు ఒక న్యాయమునా?
ఈ మాటలతో రాజుకి ఆవేశం కట్టలు తెంచుకుంది. పరిస్థితి గమనించిన మంత్రి,
మహారాజా, శాంతించండి. ఇతనికి నేను నచ్చ చెప్తాను. సింగయ్య, నీ విద్య కొనసాగించడానికయ్యే ఖర్చుని రాజుగారే భరిస్తారు. నీ విద్య పూర్తయిన తర్వాత రాజుగారే నీకు కొలివిస్తారు. ఇక దొంగతనాలు మానేసి బుద్ధిగా ఉండు.
అలాగే అయ్యా.
శిక్ష తప్పి ఉపాధి లభించినందుకు సంతోషంగా సింగయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మంత్రి రాజువైపు తిరిగి,
చూశారా మహారాజా, మీరు చేసిన శాసనం తండ్రులను పోగొట్టుకుని కుమారులు విలపిస్తున్నారు. జ్ఞానం, అనుభవం ఉన్నవారు అకాల మృత్యు బారిన పడుతుంటే పిల్లలను సరైన దారిలో పెట్టేవాళ్ళు లేక యువత చెడు మార్గం పట్టింది. ఎంతకాలం బతికినా అరవై ఏండ్లు దాటాక మృత్యులోయలోకి వెళ్ళాలి. దానికోసం కష్టపడి పనిచేయడం ఎందుకని పెద్దవారు పనిచేయడం మానేశారు. దీనివలన మన రాజ్యం ఆర్థిక సంక్షోభంలో పడింది. రాజ్యం నాశనం కావడానికి ఎంతో సమయం పట్టదు. మీ శాసనం వలన ఎంత అనర్థం జరుగుతుందో గమనించారు కదా. ఇకనైనా ఈ శాసనాన్ని రద్దు చేయండి.
ఈ విషయం మీద మీరు ఎంత చెప్పినా సరైన ఆధారం లేనిదే నేను విశ్వసించను.
సరే ప్రభు, మీ శాసనం ఎంత లోపభూయిష్టమైందో నిరూపిస్తాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి.
పక్క రోజు మంత్రి సుబుద్ధి రాజ్యమంతా ఇలా చాటింపు వేయించాడు.
నగర ప్రజలారా, మన మహారాజు గారు మన రాజ్యంలోని యువతకు ఒక చిన్న పరీక్ష పెడుతున్నారు. గెలిచిన వారికి తగిన పారితోషికం ఇవ్వబడుతుంది. మీరందరూ ఈ పరీక్షలో తప్పక పాల్గొనాలి. రేపు రాజ్యంలోని యువకులందరూ బూడిదతో పేనిన త్రాడును తీసుకొని రాజుగారి వద్దకు రండహో.
ఏమిటి, బూడిదతో పేనిన త్రాడు తేవాలా? ఇది ఎలా సాధ్యం? రాజుగారికి మతి భ్రమించినట్లుంది.
అది కాదురా రంగా, ఇందులో ఏదో తిరకాసు ఉంది. అది అర్థం చేసుకోవాలంటే అనుభవంతో కూడిన జ్ఞానం అవసరం.
అనుభవం, జ్ఞానం ఉన్నవాళ్ళు మన రాజ్యంలో ఎక్కడ ఉన్నారు? అందరూ మృత్యులోయలో ఉన్నారు.
గోవిందుడు ఇంటికి వెళ్ళి చలపతితో చాటింపు గురించి చెప్పి
రేపు నగరంలోని యువకులందరినీ బూడిదతో పేనిన త్రాడు తెమ్మని చాటింపు వేశారు. అది ఎలా సాధ్యం నాన్న?
<laughs> నాయనా, ఆలోచిస్తే అదే మార్గం దొరుకుతుంది. సాధ్యం కానిదంటూ ఏదీ లేదు.
అని గోవిందుడికి ఒక ఉపాయాన్ని చెప్పాడు. గోవిందుడు తండ్రి చెప్పినట్టే ఒక త్రాడుని చుట్టగా చుట్టి ఒక పాత్రలో ఉంచి దానిని కాల్చి బూడిదను రాజుగారికి చూపించాడు. ఈ పని నగరంలో ఎవ్వరూ చేయలేకపోయారు
భేష్ గోవిందా, ఎవ్వరికీ సాధ్యం కాని పని చేసి చూపించావు
అంటూ మహారాజు గోవిందుడిని పొగిడి పారితోషికాన్ని ఇచ్చి పంపేశాడు.
మంత్రివర్య, ఇప్పుడేమంటారు? ఇట్లాంటి తెలివితేటలు వృద్ధులకే ఉంటాయని వాదించారుగా. వారి అవసరం లేకుండా యువకుడైన గోవిందుడు ఈ పని చేశాడు. ఇకనైనా నా శాసనం గొప్పదని తెలుసుకోండి.
మహారాజా, నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి. మీ నిర్ణయం తప్పని నిరూపిస్తాను. అలా నిరూపించలేకపోతే శాశ్వతంగా నా మంత్రి పదవినే వదిలేస్తాను.
మంత్రి మాటలకు విచిత్రసేనుడు సరేనన్నాడు. మరలా మంత్రి సుబుద్ధి రాజ్యమంతా ఇలా చాటింపు వేయించాడు.
వినండహో వినండహో, ఇందు మూలంగా యావన్ మంది ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మన రాజ్యంలోని యువకులకు మరలా ఇంకొక పరీక్ష. క్రింద దీపం ఉంచి అడుగు ఎత్తులో కుండని పెట్టి అందులోని నీళ్లను వేడెక్కించాలి. ఈ పరీక్షలో అందరూ పాల్గొనాలహో.
గోవిందుడు ఇంటికి వచ్చి తండ్రితో రాజుగారు వేసిన చాటింపు గురించి చెప్పాడు. చలపతి ఆ మాటకు ఎప్పటిలానే చిరునవ్వు నవ్వి
నాయనా, మన అనుభవం, మన చుట్టూ జరుగుతున్న విషయాలు మనకి జీవితంలో ఎన్నో పాఠాలను నేర్పిస్తాయి. క్రింద దీపం పెట్టు. అడుగు దూరంలో పెట్టిన కుండలో సున్నపురాళ్ళు వేసి ఉంచు. తరువాత కుండలో నీరు పొయ్యి. నీళ్లల్లో సున్నపురాళ్ళు ఉడికి కుండ వేడెక్కుతుంది.
అంటూ ఈసారి పరీక్షలో నెగ్గడానికి ఏమి చెయ్యాలో ఉపాయాన్ని చెప్పాడు. గోవిందుడు సంతోషంగా ఉత్సాహంగా రాచకోటకు వెళ్ళాడు. ఈ పని కూడా నగరంలో ఎవ్వరూ చేయలేకపోయారు. చివరగా గోవిందుడు ముందుకు వచ్చి తండ్రి చెప్పినట్టే చేశాడు. విచిత్రసేనుడు పరమానంద భరితుడైనాడు.
ఇప్పుడేమంటారు మంత్రివర్య? మీ అభిప్రాయం తప్పని ఒప్పుకుంటారా?
మహారాజా, ఇతని గురించి నాకు అనుమానంగా ఉంది. ఈ రెండు పనులు ఇతను తన స్వంత తెలివితేటలతో చేశాడంటే నేను నమ్మను. గోవిందా, మర్యాదగా నిజం చెప్పు, లేకుంటే రాజుగారి దండనకు గురి కాగలవు. ఈ రెండు పనులు నీ తెలివితేటలతో చేశావా?
మహారాజా, నన్ను మన్నించాలి. మా నాన్నగారికి అరవై ఏండ్లు దాటిన తర్వాత మీరు చెప్పినట్టు మృత్యులోయకు తీసుకుని వెళ్తుంటే నేను దారి మర్చిపోతానని కొన్ని చెట్ల కొమ్మలు విరిచి రహదారి మీద వేశాడు. మా నాన్న ప్రేమకు నా మనసు చలించింది. అందుకే మృత్యులోయకు తీసుకెళ్లకుండా ఇంటికి తీసుకుని వచ్చి అటకపై దాచాను. ఇప్పుడు నేను చేసిన ఈ రెండు పనులు కూడా మా నాన్న ఇచ్చిన సలహాతో చేసినవే. మా నాన్న నాకు జీవితంలో ఎన్నో మెలకువలు నేర్పారు. నేను సమస్యల్లో ఉన్నప్పుడంతా మా నాన్న సలహాలే నన్ను సమస్యల్లో నుంచి గట్టెక్కించాయి. చిన్ననాటి నుంచి తాను ఎన్నో కష్టాలు కోర్చి నన్ను కంటికి రెప్పలా కాపాడిన నాన్నను అవసాన దశలో ఒంటరిగా మృత్యులోయలో వదిలేయడం ఎంత అన్యాయం, పాపం. దానిని దేవుడు కూడా క్షమించడు. నేను చేసిన తప్పుకి మా నాన్నతో పాటు నన్ను కూడా మృత్యులోయకు పంపించండి ప్రభు. అంతేగాని మా నాన్నని శిక్షించకండి. మిమ్మల్ని వేడుకుంటున్నాను.
చూశారా ప్రభు, ఇది ఇతనొక్కడి ఆవేదన మాత్రమే కాదు, రాజ్యంలోని ప్రజలందరిది కూడా. అంతెందుకు, ఇలా అయితే కొన్నేళ్లకు తమరు కూడా మృత్యులోయలోకి వెళ్ళవలసిందేనా?
మంత్రివర్య, నా కళ్ళు తెరిపించారు. నన్ను క్షమించండి. ఇంట్లో అరవై ఏండ్లు దాటిన వాళ్ళు ఉండకూడదని మూర్ఖంగా శాసనం చేశాను. వారి అనుభవం, జ్ఞానం ఉపయోగపడుతుందని ఇప్పుడే తెలుసుకున్నాను. ఇప్పుడే మృత్యులోయ శాసనాన్ని రద్దు చేస్తున్నాను. ఇక నుండి సభలోని వారందరి సలహా తీసుకునే శాసనం చేస్తానని మాట ఇస్తున్నాను.
రాజుగారి మాటలకు గోవిందుడు, మంత్రి సుబుద్ధి, ప్రజలు ఎంతగానో సంతోషించారు.
ప్రభు, మీ ఆజ్ఞను ధిక్కరించినందుకు నన్ను మీరు మన్నించాలి.
అదేమిటి మంత్రివర్యా?
మహాప్రభు, అరవై ఏళ్లు దాటి మృత్యులోయలేక పంపబడిన వారిని నేను కొందరు రాజోద్యోగులు సాయంతో కాపాడి అజ్ఞాతంగా ఒక ప్రదేశంలో సురక్షితంగా దాచి ఉంచాను.
మహామంత్రి, మీరు నాకు నా రాజ్యానికి ఎంతో ఉపకారం చేశారు. మీకు నేను రుణపడి ఉన్నాను. ఇక వారందరూ అజ్ఞాతంలో ఉండవలసిన అవసరం లేదు.
దీనికంతటికీ కారణమైన గోవిందుడిని ఎన్నో కానుకలతో సత్కరించాడు విచిత్రసేనుడు.
అమ్మయ్యా, ఇక నాన్న అటక మీద దాక్కుని ఉండక్కర్లేదు, హాయిగా అందరితో కలిసి ఉండొచ్చు. వెంటనే నాన్నకి ఈ శుభవార్త చెప్పాలి.
గోవిందుడు అక్కడి నుంచి ఇంటికి హుషారుగా బయలుదేరాడు. తాము క్రొవ్వొత్తుల్లాగా కరిగిపోయి పిల్లల జీవితాల్లో వెలుగులను పంచే తండ్రులకు వందనాలు. పితృదేవో భవ. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.